ఓం శ్రీ sai Bhagavati జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి, రేపు ఉదయం లేవగానే నువ్వు ఎప్పుడూ వినని కనని అతిపెద్ద గుడ్ న్యూస్ వింటావు. సంతోషంతో గంతులు వేసి నా దర్శనానికి వస్తావు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైన సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, రేపు నీ జీవితంలో ఎంతో అత్యున్నతమైనటువంటి ఒక గొప్ప శుభవార్తనైతే వినబోతున్నావు. ఆ శుభవార్తతో నీ మనసంతా కూడా చాలా తేలిగ్గా ప్రశాంతంగా ఉంటుంది తల్లి. ఇంత గొప్ప శుభవార్త విన్న వెంటనే కూడా నీ మనసంతా కూడా ఆనందంతో పరవశమవుతావు తల్లి. నీ sai అంత గొప్పగా అనుగ్రహించబోతున్నాడు. నిజంగా ఇప్పటి వరకు నీ జీవితంలో ప్రతి కష్టం వెనుక, అలాగే ప్రతి సమస్య వెనుక ఎన్నో బాధలు, అలాగే ఎంతో కష్టపడ్డావు, ఎంతో బాధపడ్డావు. నిన్ను బాధ పెట్టిన వారు ఎంతమంది ఉన్నా కూడా వారెవ్వరిని కూడా పట్టించుకోకుండా కేవలం నీ జీవితాన్ని నువ్వు ఏ విధంగా నువ్వు నిలదొక్కకుండా వచ్చావా, ఇవన్నీ కూడా నాకు తెలుసు తల్లి. అయితే ఇప్పటి వరకు కూడా నేను జీవితంలో ఒక్కరోజు కూడా కనీసం ఆనందంగా గడిపింది లేదు బాబా. జీవితంలో ప్రశాంతంగా అలా కాసేపైనా సరే నా వారితో గడిపిన కొన్ని క్షణాలు నాకు చాలా తక్కువ. మరి అంత గొప్పగా బ్రతకాలని నాకు ఎప్పుడు కూడా ఆశ లేదు బాబా. ఆ విషయం మీకు కూడా తెలుసు. నేను మీ దగ్గర తప్ప ఇంకెవ్వరి దగ్గర కూడా చెయ్యి చాచిన పరిస్థితి రాకుండా ఉండేందుకు నన్ను అనుగ్రహించు తండ్రి. నేను ఎప్పుడు కూడా నా జీవితాంతం కూడా కష్టపడుతూనే ఉంటాను. నేను ఎంతో కష్టపడుతూ ఉన్నానో మీకు కూడా తెలుసు కదా తండ్రి. ఆ కష్టానికి ప్రతిఫలం మాత్రమే ఇవ్వమని అడుగుతున్నాను, అంతే తప్ప ఇంకేమీ కూడా ఆశించను. నేనెప్పుడు కూడా ఇంకేమీ అడగలేదు కదా బాబా. అయితే నీకు మాత్రం తెలిసినా సరే నా గురించి ఇంకా ఇంకా నన్ను బాధ పెట్టాలని చూస్తున్నావు నాకు అనిపిస్తుంది తండ్రి. అంటే నా ఆర్థిక పరిస్థితులు కావచ్చు, లేదంటే నేను ఎదుర్కొన్న సమస్యలు కానీ, ఇవన్నీ కూడా నువ్వు తలుచుకుంటే క్షణంలో ఎప్పుడూ మాయం చేసేవాడివి. కానీ ఎందుకు ఇలా చేస్తున్నావు తండ్రి? నా పట్ల ఎందుకు ఇలా నిర్లక్ష్యం చేస్తున్నావని నన్ను అడుగుతూ ఉన్నావు కదా తల్లి. అడుగడుగునా నిన్ను కాపాడుతూనే ఉన్నానమ్మా.
లేకుంటే నీతో అసలు నేను లేకపోతే నువ్వు ఇంతవరకు వచ్చేదానివా? ఒక్కసారి ఆలోచించు బిడ్డా. అందుకే ఈరోజు నీతో నేను మాట్లాడే తీరాలని అనుకున్నాను. అందుకే ఈ సందేశాన్ని ఇలా నీ దగ్గరికి పంపిస్తున్నాను తల్లి. నువ్వు జీవితాంతం ఏడుస్తున్నావు, నాకు ఏది కూడా అనుకున్నది దొరకడం లేదని చాలా బాధపడుతున్నావు కదా బిడ్డా. ఇప్పుడు నీకు అది చెప్పడానికే నేను చాలాసార్లు ప్రయత్నం చేశాను, కానీ నా ప్రతి ప్రయత్నం కూడా విఫలమైంది. ఇప్పుడు చెప్తున్నాను బిడ్డా, నువ్వు రేపటి రోజున ఒక గొప్ప శుభవార్త వింటావు. నీ కుటుంబంలో ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉంటారు. బిడ్డ, ఒక్క విషయం చెప్పనా? ఎవ్వరిని కూడా అతిగా నమ్మవద్దని ఎన్నోసార్లు చెప్పాను. ఎవ్వరి కోసం ఎక్కువగా ఆలోచించవద్దని, వాళ్ళకి అలసైపోతావని కూడా చెప్పాను. ఎక్కువగా విలువనివ్వద్దు, గౌరవాన్ని కోల్పోతావని కూడా చెప్పాను. ఎవరిని ఎక్కువగా పొగడవద్దు, శత్రువైపోతావని కూడా చెప్పాను. ముందుగా నా వాళ్ళని ఆలోచించడం తగ్గించుకో బిడ్డా. ఎవ్వరి నుంచి కూడా ఏది కూడా ఆశించవని నాకు తెలుసు. అందుకే నీ జీవితం కష్టాలు సమస్యలు ఎదురొచ్చినా కూడా కాస్తైనా సరే జీవితం బాగుంది. ఇప్పటి వరకు నీ జీవితంలో చేసిన అతి పెద్ద పొరపాటు ఏమిటో తెలుసా బిడ్డా? అవసరం ఉన్నప్పుడు కాలు, అవసరం తీరాక జుట్టు పట్టుకునేటటువంటి కొంతమంది బంధువులను నమ్మి మోసపోతున్నావు తల్లి. నేను చెప్పిందే మరలా మరలా చెప్పలేను, కానీ ఇప్పటికే నువ్వు ఎంత మోసపోయావో, వారి వల్ల ఎంత నష్టపోయావో, ఎంత బాధపడుతున్నావో నేను అర్థం చేసుకున్నాను. కాబట్టి నీ మంచి మనసుకు తగిన బహుమతి ఇవ్వబోతున్నాను. ఇక ఒక విషయం చెప్పనా బిడ్డా, నీ తప్పు ఉన్నా లేకున్నా, నిన్ను ఎవరు బాధ పెట్టినా సరే, నీకు ప్రతిసారి కూడా అంటే నీకు ప్రతీకారం తీర్చుకోలేకపోవడం చేత కాకపోయినా సరే, కాలం అనేది ఒకటి ఉంటుంది కదా, అది తప్పకుండా వారిని శిక్షిస్తుంది. బిడ్డ, నిన్ను వారు ఎంత బాధ పెట్టినా కూడా నువ్వు ఇప్పటి వరకు నాకు గాని ఎవ్వరికీ కూడా నువ్వు చెప్పడం లేదు. నీ మనసు ఎంత గాయం చేసినా సరే నీలో నువ్వే బాధలు పడుతూ ఉన్నావే తప్ప వారు ఎప్పుడు కూడా చెడిపోవాలని కోరుకోలేదు బిడ్డ. నీది అంత మంచి మనసు కాబట్టి నువ్వు సంతోషంగా ఉన్న క్షణాలు చాలా తక్కువ, ఆనందంగా నీ వారితో గడిపిన కాలం చాలా తక్కువ బిడ్డ. నేను నీ మనసులో సంతోషంగా ఉన్న రోజును కూడా ఎప్పుడు కూడా లేదని ఒప్పుకుంటాను. ఎందుకంటే నీ గురించి తెలిసింది నీ బాబాకి మాత్రమే కదా. నీ మనసులో దాగున్న బాధ గురించి నాకు తెలియదా తల్లి? నువ్వు ఒకరిని బాధ పెట్టే ముందు వారి స్థానంలో నువ్వుండు చూడు. వాళ్ళు పడే బాధ ఏమిటో తప్పకుండా వారికి అర్థమయ్యేలా చేస్తాను బిడ్డా. మనం ఒకరి సంతోషానికి కారణం అవ్వాలే గాని ఒకరి బాధకి కారణం కాకూడదు అని వారు తప్పకుండా తెలుసుకుంటారు. నీ సున్నితమైన మనసు ఉన్నదానివి కదమ్మా, నీకు ఎవ్వరూ కూడా శత్రువులు ఉండకుండా చూసుకుంటాను. వారికి మోసం చేసినంత తెలివిగా అంతం చేయాలని అనుకుంటున్నారు, కానీ వారికి మాత్రం ఆ అవకాశాన్ని ఈ బాబా ఇస్తాడా? అస్సలు ఇవ్వలేను కదా. ఇక నువ్వు బాధపడితే ఓడ్చేవారు కొందరు ఉంటారు. మనం ఎప్పుడు బాధపడతామని ఎదురు చూసేవారు చాలామంది ఎక్కువ మంది ఉంటారు.
మరి మనతో ఏ బంధం లేకపోయినా సరే మన మన ఆనందం చూసి సంతోషించేవారు కేవలం నూటికో కోటికో కేవలం ఒక్కరే ఉంటారు బిడ్డ. అలాంటి వారు నీకు ఎదురు పడితే ఎంత కష్టం వచ్చినా కూడా వారిని అస్సలు వదులుకోకూడదు. మరి అలాంటి వారిలో మీ baba కూడా ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉంటాడమ్మా. మీది కానీ ఈ రోజులన్నీ కూడా చాలా ఓర్పుగా సహనంగా ఉన్నావు కదా, మీది అయినటువంటి రోజు వినయంగా ఉంటావు కదా, అప్పుడే నువ్వు జీవించి ఉన్నంత కాలం కూడా నీకు విలువ పెరుగుతూ ఉంటుంది. ప్రతిరోజు ప్రతి క్షణం ఇలాంటి పరిస్థితుల్లో మార్పు వచ్చినా కూడా నువ్వు మాత్రం ఎప్పుడైతే నీ పరిస్థితులకి అలాగే నీకు వచ్చిన సమస్యకి వీటన్నిటినీ కూడా ముందు అంచనా వేస్తావో అప్పుడే నీ జీవితాన్ని విజయం సాధించగలుగుతావు తల్లి. ఈ ఒక్క విషయం గుర్తుంచుకో బిడ్డ, గౌరవం అనేది గుణాన్ని చూసి ఇస్తారు, ధనాన్ని చూసి ఇవ్వరు కదా. కాబట్టి నీ గుణం ఎంత మంచిదో నీ చుట్టూ ఉన్న వారికి చాలా అంటే చాలా బాగా తెలుసు తల్లి. రేపటి రోజున నీకున్నటువంటి ఆర్థిక పరిస్థితులన్నీ కూడా చక్కబెట్టబోతున్నాను. నీకున్న అప్పుల బాధలన్నీ కూడా అతి కొద్ది రోజుల్లోనే నీ నుంచి తొలగిపోయేలా చేస్తాను తల్లి. ఇప్పుడు నీకు సకల సంపదలు కలగబోతున్నాయి. సంపదలు కలిగినప్పుడు సామాన్యంగా ఉంటావని అనుకుంటున్నాను. అధికారంతో ఉన్నప్పుడు వినయంగా ఉంటావని అనుకుంటున్నాను. అలాగే నీకు ఎంత కోపం వచ్చినా కూడా మౌనంగా ఉంటావని ఆశిస్తున్నాను తల్లి. నీ జీవితంలో ఓడిపోవడం, మోసపోవడం, చెడిపోవడం ఇవన్నీ కూడా ఏమీ ఉండదు. కేవలం మనకి జీవితంలో మంచి గుణపాఠం అనేది ఆ భగవంతుడు మనకి నేర్పించి నిన్ను ముళ్ళదారి నుంచి బయటపడవేసి మంచి దారిలో నడిపించేలా చేస్తానమ్మా. నిన్ను ఎవరు ఎంత బాధ పెట్టినా సరే, ఎంత నిన్ను అణిచివేయాలనుకున్నా కూడా నువ్వు ఎంతో మౌనంగా ఉన్నావు, ఎంతో ఓర్పుగా ఉన్నావు. ఎందుకంటే వాళ్ళకి సమాధానం ఇవ్వలేక కాదు, అలాంటి వారితో నీకు వాదించడం ఇష్టం లేక నువ్వు మౌనంగా ఉన్నావని నాకు బాగా తెలుసు బిడ్డా. baba, బాధలు గొప్పవా బంధాలు గొప్పవని అడిగితే నిజం చెప్పాలంటే బాధలే గొప్పవని అంటాను తల్లి. ఎందుకో తెలుసా? అవసరాలకి వాడుకుని వదిలేసే బంధాల కన్నా అనుక్షణం తోడుండేటటువంటి బాధలే చాలా గొప్పవి. రేపటి రోజున నువ్వు బాధలు అనుభవించేశావు, ఇంకా నీ జీవితంలో ఇక నీకు ఎలాంటి బాధలు ఉండవమ్మా. నువ్వు అడిగిన విధంగానే ప్రశాంతమైన జీవితం గురించి నీకు తప్పకుండా పరిచయం చేస్తాను. రేపటి రోజున నువ్వు ఎంతో ఆనందంగా చిందులు వేసేలాగా, నా ఆలయానికి వచ్చి నన్ను సందర్శించేలాగా ఒక గొప్ప కానుకను నీకు ఇవ్వబోతున్నాను తల్లి. ఆ మరి నీ sai ఇచ్చిన కానుక అందుకున్నందుకు నువ్వు సిద్ధంగా ఉన్నావని నేను అనుకుంటున్నాను. ఇక నుంచి సంతోషంగా ఉంటావు బిడ్డా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.